హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు పనికి వచ్చినాను అనమాట కొరపాటి దగ్గరికి. నాకు వస్తానే కుందేలు దొరికింది. ఇంకా రాంగ రాంగనే చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో. ఇక్కడే ఉండే, ఈడే పనుకోండే, నేనే చూసిన, నామనంలోనే ఉంది. రేపు వెళ్తాను అనమాట హాస్పిటల్కి. అక్క చేయి బాగాలేదు, పనికి వెళ్తున్నారా అని అడుగుతున్నారు. రేపు పోతాను హాస్పిటల్కి. అట్లానే వచ్చిన ఎడం చెత్త తొగుదాంలేని వచ్చినాను. నిన్న వచ్చింది ఈరోజు. చూడండి ఎంత బాగుందో కుందిని. రేపు సోమవారం కదా, రేపు వెళ్తాను హాస్పిటల్కి. అయ్యో పోవాలని ఇసిపెడతాను ఫ్రెండ్స్, దీన్ని నేను ఇంటికి తీసుకుపోను, ఈడే వదిలేస్తాను. ఎంత బాగుంది చూడండి కుందేలు ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. వదిలేస్తాను మీ ముందరే చూడండి. ఏం పోలేదు, పోయే పోతుంది, చిన్నగా పోతుంది అది, చిన్న పిల్ల కదా. ఇడిచిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. Bye friends.